హానెస్ట్గా కామెంట్ చేయండి, మీరే గనక nagarjuna అయితే ఈరోజు సంజనాకి ఏ స్టార్ ఇస్తారు? Gold star, silver star, black star. ఎందుకంటే ఆల్రెడీ సిల్వర్ స్టార్ ఇచ్చారు. దొంగలు ఉన్నారు జాగ్రత్త అనే బోర్డుని మెడలో వేసి మరి ప్రాంక్స్ చేయొద్దని చెప్పి మరి సిల్వర్ స్టార్ ఇచ్చారు. సో మీరైతే హౌస్మేట్ అయితే ఎవరెవరికి ఏ స్టార్ ఇస్తారు? మిగతా వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఆల్రెడీ బ్లాక్ స్టార్ వచ్చిన హరీష్, ఫ్లోరస్ అని కాకుండా ఇంకెవరికన్నా మీరు హౌస్లో బ్లాక్ స్టార్ ఇద్దాం అనుకుంటున్నారా అనేది కూడా మస్ట్గా కామెంట్ చేయండి. ఈరోజు ఎపిసోడ్ ఓపెనింగే రాము రాథోడ్, కొత్తగా కెప్టెన్ అయిన రాము రాథోడ్ తన పాయింట్ తన పాయింట్ మళ్ళీ గుడ్లకు సంబంధించిన పాయింట్ తీసుకొచ్చాడు. సంజనాతో మళ్ళీ అక్కడ రచ్చ అయింది. ఆ తర్వాత థమ్స్అప్ టాస్క్ తీసుకొచ్చారు. ఆ టాస్క్లో దివ్య కానీ పవన్ కళ్యాణ్ కానీ చాలా బాగా పెర్ఫామ్ చేశారు. స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టి కింద ఉన్నటువంటి తుఫానీ అనే వర్డ్స్ని తీసుకొచ్చి ఆల్ఫాబెట్స్ని పైన ఉన్న biryani plus Thums Up is equal to Toofani అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. థమ్స్అప్ వరల్డ్ ప్రమోషనల్ ఎపిసోడ్ దీంట్లో కూడా రచ్చ జరిగింది. అయితే ఇనీషియల్గా పవన్ కళ్యాణ్ దివ్య స్విమ్మింగ్ పూల్లో దిగి అందులో ఉన్న లెటర్స్ బయటికి తీయాలి. దివ్య ఎక్సలెంట్గా పెర్ఫామ్ చేసింది. తన ఈత కొట్టే విధానం కానీ, స్విమ్మింగ్ కానీ, లోపలికి దూకి తీసినటువంటి విధానం కానీ ఈజీగా గెలిచేశారు వాళ్ళు. అప్రిషియేట్ చేయాలి దివ్య ఆ కైండ్ ఆఫ్ యాక్టివ్నెస్ ఎవరైనా అప్రిషియేట్ చేయాలి. ఆ తర్వాత అక్కడ స్టార్ట్ అయింది. అప్పటి వరకు భరణి కాస్త సీరియస్గా ఉండి గెలవగానే బిర్యానీ రాగానే ఏమన్నాడంటే, నేను మీకు అందరికీ పెడతాను ఈ బిర్యానీ అంటూ ఒక్కొక్కరిని పిలిచి పెట్టడం మొదలెట్టాడు. అప్పుడు మీరు చాలా సెల్ఫిష్ అని సంజన అరిచింది. అది అట్లా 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 ఈ ఈ థమ్స్అప్ ఎపిసోడ్కి ముందు ఏం జరిగిందంటే అందరి దగ్గర కన్ఫ్యూస్ చేసింది ఎవరు, సంజన, నేనే తీసాను గుడ్లని. ఎందుకంటే రాము రాథోడు పనిష్మెంట్ ఇస్తా అన్నాడు, దాంతో కన్ఫ్యూజ్ చేసింది. చేయగానే అక్కడ నువ్వు సిగ్గు లేకుండా ప్రవర్తిస్తున్నారు మీరు అని ఫుడ్ నోటి దగ్గర ఫుడ్ లాక్కోవడం ఏంటి సిగ్గు లేకుండా అనే పదాన్ని భరణి వాడాడు. ఆవిడ మళ్ళీ ఈ పదాన్ని తీసుకొచ్చి చాలా రచ్చ చేశారు ఇంట్లో. అట్లాగే ఇమాన్యుయల్ నా వల్ల మ్యానిపులేట్ అయిపోతున్నాడంట అది ఇది అని మొన్న క్యాప్టెన్సీ టాస్క్ అప్పుడు ఎప్పుడో భరణి చెప్పిందని కూడా మళ్ళీ ఇప్పుడు సడన్గా సంజన తెర మీద తీసుకొచ్చి భరణిని బ్లేమ్ చేసే ప్రయత్నం చేశారు. ఇదంతా కూడా జరిగింది, అయిపోయింది. nagarjuna వచ్చారు. వచ్చిన తర్వాత ఈరోజు ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని వరుసగా ఈలోపు మళ్ళీ ఫ్లోరా సైనికి హరీష్ కూడా గొడవైంది. కెప్టెన్ రూమ్లో ఉన్నటువంటి కెప్టెన్ వాష్రూమ్లో ఉన్న ఏదైతే ఈ ఉంటుందో డస్ట్ అదంతా తీసి డస్ట్బిన్ కవర్స్ ఉంటాయి, వాటి గురించి ఏదో గొడవ పడ్డారు హరీష్ అండ్ ఫ్లోరా సైని. ఆ తర్వాత హౌస్ ఓపెన్ అవ్వగానే, హౌస్లో అందరూ కనపడగానే nagarjuna విష్ చేయగానే వెంటనే హరీష్ని బీన్ బ్యాగ్ తెచ్చుకుని కూర్చో, నువ్వు ఎలాగో ఇంట్లో సంబంధం లేకుండా ఉంటున్నావు కదా, బయటగా ఉంటున్నావు కదా అన్నారు. ఆ తర్వాత నిజంగానే తెచ్చుకుని బీన్ బ్యాగ్ కూర్చున్నాడు, కూర్చోమన్నారు కూడా, కూర్చున్నాడు అతను. ఇక్కడ స్టార్స్ తీసుకొచ్చారు, ఆల్రెడీ అక్కడ ప్లేస్ చేసి ఉన్నాయి, స్టార్స్ వచ్చాయి. ఆ స్టార్స్లో ఏమున్నాయంటే ఒకటి గోల్డ్ స్టార్ ఉంది, మిగతావన్నీ కూడా సిల్వర్ ఉన్నాయి, రెండు బ్లాక్ స్టార్స్ ఉన్నాయి. అంటే ఇంట్లో అందరికీ తగ్గట్టు స్టార్స్ ఉన్నాయి ఈక్వల్ ఈక్వల్గా. అయితే ఒకటే ఒక గోల్డ్ ఉంది, రెండే రెండు బ్లాక్ ఉన్నాయి. సో ఇవి ఎవరికి వెళ్తాయి అనేది ఎపిసోడ్ అంతా తీసుకొచ్చారు. ఫస్ట్ ఈ హౌస్లో ఉన్న వాళ్ళందరిలోకి కూడా గోల్డ్ స్టార్ దక్కించుకునే అవకాశం ఇమాన్యుయల్కి ఎక్కువ ఉందని nagarjuna బాగా ప్రైజ్ చేసి ఆయనకి ఇచ్చాడు. నిజమే అనిపించింది, ఎందుకంటే ఫుల్ టు ఎంటర్టైనర్, అట్లాగని గేమ్స్లో పార్టిసిపేట్ చేయకుండా ఉంటే చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాడు. మొన్న రెడ్ టీంలో ఆడినప్పుడు పవన్ కళ్యాణ్తో సమానంగా ఇమాన్యుయల్ చాలా బాగా ఆడాడు. అట్లాగే ఇంట్లో ఎవరికైనా ఇబ్బంది వచ్చినా కూడా వెళ్ళి బాగానే ఉంటాడు. సో అందుకని అతనికి ఇది ఇచ్చారు. తర్వాత శ్రీజాన్ లేపి అడిగారు, నువ్వు ఏ నీకు ఏ గోల్డ్ ఒకటే ఉంది, గోల్డ్ ఇచ్చేసారు ఇమాన్యుయల్కి, అయిపోయింది. సో తర్వాత శ్రీజాన్ లేపి అడిగారు, శ్రీజ నువ్వేం తీసుకోవాలనుకుంటున్నావు, నీకేది వర్తిస్తుందని నువ్వు అనుకుంటున్నావు అంటే శ్రీజ చాలా క్లియర్గా సిల్వర్ అని చెప్పి వాదించింది. ఫైనల్గా సిల్వర్ ఇచ్చేసారు. తర్వాత సుమన్ శెట్టిని లేపి nagarjuna నీకు సిల్వర్ రా గోల్డ్ రావాల్సింది, బట్ జస్ట్ మిస్ అయ్యావు, నీ ఆట కానీ నువ్వు కానీ బాగుంది. సుమన్ శెట్టి ఇదివరకు మీద ఇంప్రూవ్ అయ్యాడు అనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం, కానీ ఏకంగా ఇమాన్యుయల్తో కంపేర్ చేసి గోల్డ్ రావాల్సింది నీకు మిస్ అయ్యావు, నీ ఆట చూస్తేనే జనం అద్దరిపోతారు అని మాట మాట్లాడడం నాకు చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. అంత సీన్ లేదు సుమన్ శెట్టి యొక్క గేమ్లో అని నాకైతే అనిపించింది. ఆ తర్వాత తనూజాని తీసుకొచ్చారు. తనూజ కి సిల్వర్ ఇస్తూనే సంజనాతో జరిగినటువంటి పోపులు పప్పులు దాని గురించి జరిగినటువంటి గొడవ ఉంది కదా, దాని గురించి మాట్లాడారు. వీడియో కూడా ప్లే చేశారు. ఫస్ట్ టైం వీడియో ప్లే చేసినప్పుడు సంజన ఏ రకంగా అక్కడ హౌస్లో రెచ్చిపోయింది, తనూజ ఎట్లా రెచ్చిపోయింది, ఇవన్నీ కూడా క్లియర్గా కనిపించి, రెండోసారి మళ్ళీ వీడియో ప్లే చేశారు, దివ్య యొక్క పాయింట్ ఆఫ్ వ్యూ కోసం మళ్ళీ ప్లే చేశారు. అక్కడ కూడా ఎవరెవరు ఏం మాట్లాడుకున్నారు, తనూజ ఎట్లా విసిరేసింది, పోపు అంట పెట్టింది, ఇంట్లో ఇట్లా చేసింది, అవన్నీ కూడా చూపించారు. అప్పుడు మళ్ళీ ఇమాన్యుల్ అడిగారు. ఇమాన్యుల్ ఏమన్నాడంటే సంజన తప్పు అన్నాడు ఇన్నాళ్ళు, ఇప్పుడు వీడియో చూసిన తర్వాత అడిగితే తనూజ అదే తప్పు అన్నాడు. సో nagarjuna క్లారిఫై ఇచ్చాడు, ఇక్కడ తనూజ స్టాండ్ తీసుకోకపోవడం తప్పు, అట్లా విసిరేయడం తప్పు, కానీ ఆ మాత్రం సంజన ఆ లెవెల్ ఆఫ్ అరిచి గోల్ చేసేంత అవసరం ఎందుకని. తర్వాత రీతు చౌదరిని లేపారు. రీతు చౌదరికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ తనకు కూడా సిల్వర్ స్టార్ ఇస్తూ తను హౌస్లో అంటే బాగా పెర్ఫామ్ చేస్తుంది ఈ మధ్యకాలంలో. రీతు ఎస్పెషల్లీ ఫిజికల్ టాస్క్లో ఇరగదీస్తుంది చాలా పర్ఫెక్ట్గా. మన రాము రాథోడ్తో ఆడిన టాస్క్లో ఆల్మోస్ట్ విన్ అయిపోయింది. అది ఇటువైపు ఉండడం వల్ల గొడుగు ఓడిపోయింది, కానీ ఇటువైపు ఉంటే ఈజీగా విన్ అయిపోయింది. రీతు ఇప్పుడు కెప్టెన్ కూడా అయిపోయింది. జస్ట్ ఒక చిన్న మెలిక వల్ల రాము రాథోడ్ అదృష్టం కలిసి రావడం వల్ల రాము రాథోడ్ కెప్టెన్ అయ్యాడు అనుకోవచ్చు. అట్లీస్ట్ భరణి వరకు అయితే ఆపగలిగేది ఆ రోజు రెయిన్ డ్యాన్స్లో. సో ఇక డీమన్ పవన్తో వచ్చిన ఇష్యూస్, పవన్ కళ్యాణ్కి తీతుకి మధ్య వచ్చిన క్యాప్టెన్సీ కంటెండర్ టైంలో వచ్చిన ఇష్యూస్, వాటన్నిటి గురించి కూడా మాట్లాడాడు nagarjuna, ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఆ తర్వాత దివ్యాన్ని లేపారు. దివ్య వచ్చి కొద్ది రోజులైనా కూడా తను బాగానే పెర్ఫామ్ చేస్తుందనేది కంక్లూడ్ చేసి తనకు కూడా సిల్వర్ స్టార్ ఇచ్చారు. ఆ తర్వాత గుడ్ల వ్యవహారం తీసుకొచ్చి సంజన ఏ రకంగా గుడ్లని దొంగతనం చేసి తను స్టోర్ రూమ్లోకి వెళ్ళి ఏడు గుడ్లని ఏ రకంగా తినేసింది అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు, చూపించారు, విత్ వీడియో చూపించారు, ఏ రకంగా దాన్ని దొంగతనం చేస్తుంది ఆవిడ అనేవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ తర్వాత డీమన్ పవన్ని తీసుకొచ్చి డీమన్ పవన్ ఒకళ్ళ పట్ల చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటాడు హౌస్లో అనే దాన్ని తీసుకొచ్చినప్పుడు తనూజ కూడా లేచి అవును వంట ఇతనే కదా చేసేది, చేసేటప్పుడు కూడా రీతుకి ఏం కావాలి ఏంటి, రీతు కారం ఎంత తింటుంది ఏంటి ఇవన్నీ చూసుకుంటూ ఉంటాడు, తన ఇది నాకు కూడా అంతగా నచ్చట్లేదు అన్నట్టు చెప్పింది. డీమన్ పవన్ కూడా సిల్వర్ ఇచ్చారు. ఆ తర్వాత భరణిని లేపి నువ్వు రేలంగి మావే టైప్లో ఉందాం అనుకుంటున్నావు ఇంట్లో, ఇది కరెక్ట్ కాదనేసి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి అతను కూడా సిల్వర్ ఇచ్చి కూర్చోబెట్టారు. నీ నిజమైన భరణిని బయటికి తీసుకురా, రేలంగి మావే టైప్లో గుడ్ బుక్స్లో ఉందామనే మెంటాలిటీని పక్కన పెట్టేయని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఆ తర్వాత ఆశా సైని వచ్చింది. ఆశా సైనికి బ్లాక్ ఇస్తూ ఇంట్లో ఒక షాడోలో ఉంటున్నావు, బేసిక్గా అనలేక అనలేదేమో ఒక సర్వెంట్లో ఉంటున్నావు అనేది ఆమెకి పర్ఫెక్ట్గా సరిపోతుంది సంజనాకి. బట్ ఒక షాడోలో ఉంటున్నావు నువ్వు, ఒక సపోర్ట్ స్టాఫ్లో ఉంటున్నావు నువ్వు, మెయిన్ పర్సన్గా ఉండట్లేదు అని ఫుల్ క్లాస్ పీకి ఆ తర్వాత బ్లాక్ స్టారు ఇచ్చేసారు ఎవరికి, ఫ్లోరా సైనికి. అయితే ఇప్పుడు ఏం మిగిలాయి, ఒకే ఒక సిల్వర్ మిగిలింది, ఒకే ఒక బ్లాక్ మిగిలింది, మిగతా అందరికీ ఇచ్చారు హౌస్లో. ఇప్పుడు హరీష్ని లేపారు, సంజనాని లేపారు. లేపి హరీష్ ఈ హౌ నువ్వు సంజనాకి ఒక సిల్వర్ బ్లాక్ ఉంది ఏమి ఇస్తావు అంటే హరీష్ చాలా క్లియర్గా ఫుడ్ చేతి దగ్గర ఫుడ్ తీసేసుకుంది అంత నాటినెస్ అనుకుంటాడు, కానీ ఒక సైకోయిస్టిక్ సేడిస్టిక్ మెంటాలిటీ ఉంది ఆమెలో, నేనైతే ఖచ్చితంగా ఆమెకి స్టారే ఇస్తాను, బ్లాక్ స్టారే ఇస్తానని చెప్పి చాలా స్ట్రాంగ్గా చెప్పాడు. ఇక సంజన లేచి తన యూజువల్గా ఉండే ఆ ఒక మదర్ కార్డు ఉంటుంది, ఆ మదర్ కార్డ్ బయటికి తీసి నేను బయట ఉన్న చిన్నపిల్లలు వదిలేసి వచ్చాను, ఫైవ్ మంత్స్ బేబీని వదిలేసి వచ్చాను, అది దాన్ని, కానీ నేను మేమందరం ఇంత వచ్చినా కూడా అతను మాత్రం సీరియస్గా తీసుకోవట్లేదు బ్యూటిఫుల్ ఆపర్చునిటీని, కాబట్టి అతనికి ఇవ్వాలి బ్లాక్ స్టార్ అంటూ ఆరోపణలు చేశారు. ఆ తర్వాత ఇక nagarjuna ఫైనల్గా వీళ్ళిద్దరికి సెట్ చేసి మీరు బ్లాక్ స్టార్ తీసుకోవాల్సింది మీ ఇద్దరిలో ఖచ్చితంగా హరీష్ హరీషే తీసుకోవాలి, ఎందుకంటే సంజన చెప్పిందంటే కరెక్ట్, ఇంట్లో ఏమాత్రం సంబంధం లేకుండా వచ్చిన గోల్డెన్ ఆపర్చునిటీని వదులుకుని నువ్వు ప్రవర్తిస్తున్నావు, ఇంట్లో వాళ్ళతో నాకు ఏమాత్రం సంబంధం లేదు, నాదంటూ ఒక బిగ్ ప్రపంచం అన్నట్టున్నావు, హౌస్ బిగ్ బాస్ హౌస్ బయట నార్మల్ సొసైటీలో కానీ బిగ్ బాస్ హౌస్లో కానీ ఈ రకమైన మెంటాలిటీ కరెక్ట్ కాదు అంటూ nagarjuna అతన్ని కరెక్ట్ చేసే ప్రయత్నం చేశారు. బిగ్ బ్లాక్ స్టార్ ఇచ్చి పంపించారు. ఆ తర్వాత దొంగలు ఉన్న జాగ్రత్త అనే బోర్డుని సంజనాకి వేసి సంజనాకి సిల్వర్ స్టార్ ఇచ్చి నువ్వు ఈ ప్రాంక్స్ విషయంలో మాత్రం ఒక లిమిట్ దాటుతున్నావు, నీకు తెలియట్లేదు నాటినెస్ అనుకున్నావు తప్ప అందరినీ ఇబ్బంది పెడుతున్నావు, నిన్ను నీకోసం ఇంట్లోకి త్యాగం చేసి నిన్ను రానిచ్చిన భరణి కావచ్చు, రీతు కావచ్చు, తనూజ కావచ్చు, కెప్టెన్సీ టాస్క్ కెప్టెన్సీయే వదిలేసుకుని ఇమాన్యుయల్ కావచ్చు, ఈ నలుగురు కూడా ఈరోజు నీకు వ్యతిరేకంగా ఉన్నారంటే నువ్వు చేసే ప్రాంక్సే కారణం, నీ బిహేవియరే రాంగ్గా ఉందని nagarjuna భారీ లెవెల్లో ఆమెకి క్లాస్ పీకి స్టార్ సిల్వర్ స్టార్ ఇచ్చి మెడలో దొంగలు ఉన్నారు జాగ్రత్త అనే ఒక బోర్డుని చేయించి ఆ బోర్డుని మెడలో వేసి మరి కూర్చోబెట్టారు. అక్కడితో అవలా ఎపిసోడ్ ఎక్కడ స్టార్ట్ అయింది అసలు కథ ఏంటంటే కమింగ్ టూ వీక్స్కి ఒక వ్యక్తిని ఇంట్లో ఎందుకు పనికిరారు, మోస్ట్ లీస్ట్ ఇంపాక్ట్ఫుల్ ప్లేయర్ అనుకుంటే ఇద్దరికి బ్లాక్ వచ్చాయి కదా, ఫ్లోరా సైనికి అండ్ హరీష్కి. సో వీళ్ళిద్దరిలో ఎవరు ఇంట్లో నెక్స్ట్ టూ వీక్స్ పనికిరారు అనుకుంటున్నారో వాళ్ళని డైరెక్ట్గా నామినేట్ చేస్తాను. సో ఎవరైతే పనికిరారు అనుకుంటున్నారో వాళ్ళ ఫొటోస్ని షెడ్డర్స్లో వేయండి, అది కూడా లాంజ్లోకి వెళ్ళి వేయండి, ఇక్కడ ఉండకండి మీరు అని చెప్పి nagarjuna చెప్పడంతో ఒకళ్ళ తర్వాత వెళ్ళి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళి అక్కడ షెడ్డర్స్లో వీళ్ళ ఫొటోస్ని వేయడం జరిగింది. ఫస్ట్ వెళ్ళిన వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ మంది అంటే మేజర్ పీపుల్ డీమన్ పవన్ కానీ, సుమన్ శెట్టి అయితే హరీష్ కేసాడు, ఆ తర్వాత వెళ్ళిన సంజన కూడా హరీష్ కేసింది, ఆ తర్వాత వెళ్ళిన శ్రీజ కూడా హరీష్ కేసింది, ఆ తర్వాత రీతు మాత్రం ఫ్లోరా సైనికి వేసింది. ఫ్లోరా సైనికి ఉన్నటువంటి డ్రాబ్యాక్స్ అందరూ చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశారు. మొత్తం మీద హౌస్లో ఉన్న అందరూ కూడా ఫ్లోరా సైనికి అగెనెస్ట్గానే ఓటేశారు. ఆమె ఇంట్లో ఉండడానికి పనికిరాదని డీల్ చేశారు. దాంతో నాకు తప్పదు, అందుకే నీకు ఇస్తున్నాను, నెక్స్ట్ టూ వీక్స్ నిన్ను డైరెక్ట్గా నామినేట్ చేస్తున్నాను, నామినేషన్స్లో ఆమెను ఎవరు నామినేట్ చేయడానికి వీల్లేదు, ఎందుకంటే ఆమె ఆల్రెడీ నామినేట్ అయింది నెక్స్ట్ టూ వీక్స్ అని చెప్పి nagarjuna అక్కడితో ఎండ్ చేసి వెళ్ళిపోయాడు ఎపిసోడ్ని. సో రేపు ఎలిమినేషన్ ఉంది, హరిత హరీష్ వెళ్ళిపోబోతున్నాడు, మనకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఏం జరగబోతుంది ఏంటి అనేది చూద్దాం రేపు.